Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి మనకి ఈ రోజు ఉన్న అప్డేట్ అనేది చూద్దాం. నిన్న మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మనకి నిన్న జరిగిన అంశాలని దృష్టిలో తీసుకుని ఈ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మనం చెప్దాం. ఇప్పుడు మనం ఏంటి అంటే ఈ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి జరిగే విధానం గురించి చెప్దాం. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది చూస్తే కనుక ఫస్ట్ పాయింట్ మనకి చూస్తే లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం తీసుకువెళ్లాల్సి ఉంటుంది అక్కడికి. సెకండ్ పాయింట్ చూస్తే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కమ్యూనిటీ వారీగా టోకెన్ నెంబర్లు ఇస్తున్నారు. అంటే క్యాస్ట్ వైజ్ గా మనకి ఏంటంటే టోకెన్ నెంబర్స్ అనేవి ఇస్తారు మనకి. నెక్స్ట్ నెక్స్ట్ మనకి చూస్తే అప్లికేషన్ మీద తప్ప మిగతా అన్ని జిరాక్స్ కాపీల మీద గెజిటెడ్ సైన్ అనేది ఉండాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ మనకి చూస్తే మూడు set xerox with gazetted sign మూడు అప్లికేషన్లు ఉండాలి అనేసి ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. త్రీ సెట్ జిరాక్స్ అనేది ఉండాలి, అలాగే గెజిటెడ్ సైన్ ఉండాలి, మూడు అప్లికేషన్ కూడా కావాలి అనేసి చెప్తున్నారు. అంటే నెక్స్ట్ మనం చూస్తే మదర్ ఆధార్ కార్డు అనేది ఉండాలి, ప్లస్ జిరాక్స్ కూడా ఉండాలి అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూస్తే ముఖ్యంగా సర్టిఫికేట్లు అప్లోడ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి చూస్తే ఓడి ప్రొవిజనల్, ఇది మనకు డిగ్రీకి సంబంధించి అనొచ్చు, లేదా పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు, లేదా బీఈడి కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ చెప్తున్నాము. కాబట్టి ఓడి ప్రొవిజనల్ వీటికి సంబంధించి ఇక్కడ చూస్తే మనకు డిగ్రీ ప్లస్ బీఈడి ఎన్ని మార్క్స్ మెమోస్ ఉంటే అన్ని కూడా అక్కడికే తీసుకువెళ్ళాలి అనేసి చెప్తున్నారు. అంటే degree plus marks memos, B Ed plus marks memos P D F రూపంలో మనం అప్లోడ్ చేసేటప్పుడు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే వెరిఫికేషన్ కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇది మనకి ఇక్కడ ఉన్న డీటెయిల్స్. నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే ఐదు ఫోటోలు అనేవి అప్లికేషన్ లో ఉన్న ఫోటోలు అనేవి కావాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి నెక్స్ట్ పాయింట్ చూస్తే మనకి ఐదు ఫోటోలు అనేవి కావాలంటున్నారు. అప్లికేషన్ లో ఉన్న విధంగా ఫొటోస్ అనేవి ఐదు ఫోటోలు రీసెంట్ గా కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి చూస్తే టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీఈడి, తర్వాత టీపీటీ, పీజీ అన్ని పర్సెంటేజ్లు క్యాలిక్యులేట్ చేస్తున్నారు అనేసి మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చూస్తే ఎవరికైనా గెజిటెడ్ సైన్ లేకపోతే అక్కడ వెరిఫికేషన్ టీంలో కొంతమంది హెచ్ఎంలు గెజిటెడ్ సైన్ చేస్తున్నారు అనేసి కూడా ఇచ్చారు. ఇది నిజంగా ఏంటి అంటే ఎవరైనా ఎవరైనా గెజిటెడ్ సైన్ కంప్లీట్ కాకపోతే కనుక అక్కడ హెచ్ఎంలు చేస్తున్నారు అనేసి మనకి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూస్తే త్రీ సెట్స్ జిరాక్స్ ఆర్డర్ ఎలా ఉన్నా పర్వాలేదు, పైన అప్లికేషన్ అనేది ఉండాలి అనేసి చెప్తున్నారు. మనకి ఏంటి ఇక్కడ చూస్తే కనుక మీరు తీసుకెళ్లే సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో జిరాక్స్ సెట్స్ అనేవి త్రీ సెట్స్ ఉండాలి, అలాగే పైన అప్లికేషన్ అనేది ఉండాలి అనేసి మనకి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ చూస్తే చెక్ లిస్ట్ ఎంఈఓ గారే సర్టిఫికేట్స్ వెరిఫై చేసి వాళ్లే వివరాలు పూర్తి చేసి ఆన్లైన్ లో టిక్ చేస్తున్నారు అనేసి మనకి అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ఎంఈఓ గారే సర్టిఫికేట్ వెరిఫై చేస్తున్నారు అనేసి ఇక్కడ కంప్లీట్ గా కనిపిస్తుంది. అలాగే చెక్ లిస్ట్ లో కూడా టిక్ మార్క్ అనేది ఆయనే చేస్తున్నారు అనేసి చెప్తున్నారు. అలాగే ఎక్కడైనా తప్పు ఉంటే రిమార్క్ కూడా రాస్తున్నారు అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే మనకి అన్ని సక్రమంగా వెరిఫికేషన్ పూర్తి అయితే చివరిగా ఎంఈఓకి ఓటీపీ అనేది వస్తుంది అనేసి అది సబ్మిట్ చేస్తారనేసి ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ చూస్తే మనకి లాస్ట్గా మూడు సెట్స్ జిరాక్స్ ఐదు ఫోటోల పైన వాళ్ళే పిన్ చేసి వాటిని ఒక కవర్లో పెట్టి మన వివరాలు అక్కడే ఉన్న అధికారులు రాస్తున్నారు అనేసి ఇక్కడ ఉంది. కాబట్టి ఇంతకుముందు అనుభవం లేని వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడే కొత్తగా వెరిఫికేషన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనేసి మనం ఇక్కడ చెప్తున్నాం. అంటే వాళ్ళు కొంత భయం అనేది ఉంటుంది కాబట్టి అలాంటి భయాలు ఏమీ లేకుండా ఈజీగా ఏంటంటే వెరిఫికేషన్ అనేది చేసుకోవడానికి ఈ డీటెయిల్స్ అనేవి హెల్ప్ అవుతాయి అనేసి మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి ఈరోజు ఎవరైతే వెళ్తున్నారో వారికి సంబంధించి ఏంటంటే డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం. కాబట్టి ఇదే విధంగా మనకి నెక్స్ట్ ఎవరు వెరిఫికేషన్కి వెళ్ళినా కూడా ఈ డీటెయిల్స్ అనేవి ఫాలో అయితే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఉన్న అప్డేట్ అనేసి చెప్తున్నాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.